ఒక పవర్ బ్యాంక్ ఛార్జింగ్ ఎక్కింది. ఆడ పెడితేనే వాళ్ళ దగ్గర. ఓ వెనక్కి పెట్టు, నువ్వు సరిపోయావు లేకపోతే అయ్యా నిన్నే చూపిస్తా నాకు.
అన్నా లైవ్ పెట్టించి ఫోన్.
అది పెట్టి చెల్లు తినేసిరా. చికెన్ బిర్యానీ బాగుంది, చికెన్ కర్రీ బాగుంది.
రావాలండి. 14వ జత వారు రావాలి.
అందరు తిన్నారు, నువ్వే.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో వేజెండ్ల చంద్రశేఖర్ గారు, జాకీర్ గారు, తెనాలి, నందులపేట రావాలి. 15వ జతగా శ్రీ ముక్తేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వికే వీరకుమారి గారు, నేలపాడు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 16వ జతగా మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 17వ జతగా కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి ఈ విభాగంలో.
మైకాపు చెప్తాను, మైకాపు. నేనేదో నా పాటికి డాన్స్ ప్రోగ్రామ్ లైవ్ తీసుకున్నంటే ఆయన అడిచి పడి నన్నంటే దానికి నేనేం చేసేది?
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండో బహుమతి 20,000 రూపాయలు, మూడో బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 12,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 9,000 రూపాయలు, ఏడో బహుమతి 8,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 7,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 6,000 రూపాయలు, 10వ బహుమతి 5,000 రూపాయలు, 11వ బహుమతి 4,000 రూపాయలు.
ప్రదర్శన. ఆకులు కనప
ఈ బహుమతుల మొత్తాన్ని జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. ఆరు జతలకు కూడా 18,000 రూపాయలు నారిశెట్టి గురుమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గోవిందం గారు, వారి కుమారుడు రాఘవ గారు, సుద్దపల్లి సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
ఏంది ఇప్పుడు జతకు 18,000 ఇస్తావా? జతకు 18,000, జతకు 18,000, 3,000.
బహుమతి దాతలకు స్వాగతం, సుస్వాగతం. కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఇప్పటి వరకు మొదటి 11 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3345 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత 2951 అడుగు 8 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో రెండు జతలు కూడా పట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత. అదేవిధంగా ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తి వారిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, శావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ నారాకోడూరు వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా నాలుగో స్థానంలోనే కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో పీపీ బుల్స్ పాలెం పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2251 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో పందిపెద్దల అక్కన్న గారి కుమారుడు అంకారావు గారు, గోకర్కొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత 2250 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో డిఎస్వై బుల్స్ దారపు శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2105 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో గుంటుపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారపల్లి వారి జత 1896 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో నమ్మక దానియేలు గారు, చిన్నకోటరపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 1639 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలోను, 10వ స్థానంలో ఎస్ఆర్ బుల్స్ మాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారి పాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 1560 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. రాజుగారు మేమెంట బహుకరణకు ఆహ్వానించాలండి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి నారాకోడూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెలగా పవన్ గారిని, అలాగే నారాకోడూరు జిల్లా పరిషత్ హై స్కూల్ నారాకోడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ వేమూరి మల్లేశ్వరరావు గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం. నారాకోడూరు గ్రామ పార్టీ అధ్యక్షులు వెలగా పవన్ గారిని, అలాగే నారాకోడూరు హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ వేమూరి మల్లేశ్వరరావు గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఇచ్చేసి ఈ ఎడ్ల జత యజమానిని శాలువతో సత్కరించవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఎన్వీకే బుల్స్ వీరకుమారి గారు, నేలపాడు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు 15వ జత వారు రెడీగా ఉండాలి గేట్ దగ్గర. 16, 17 జత వారు రెడీ చేసుకోవాలి.
హలో, ధన్యవాదాలు ఎలగా పవన్ గారికి, అలాగే హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గారికి.
ఇట్లు దొస్తే ఇదే పరిగెత్తాలా?
వేజెండ్ల చంద్రశేఖర్ గారు, జాకీర్ గారు, తెనాలి నందులపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎన్వీకే బుల్స్ వీరకుమారి గారు, నెలపాడు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15వ జత వారు రావాలి. ప్రైజులు రేపే కన్సలేషన్ మట్టుకు ఇప్పుడు ఇచ్చేస్తారు. కన్సలేషన్ ఇచ్చేస్తారు. ప్రైజులు రేపు సాయంత్రం ఆహ్వానం
కిషోర్ గారు thank you అండి.
రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమరే సంస్థ
15వ జత వారు రావాలి. వీరకుమారి గారు, నేలపాడు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
పని అయిపోయింది.
తీసుకురావాలి మీ జతని.
అది ఫ్యాన్ అయ్యా బాబు, మైక్ సౌండ్ ఎందుకు అవుతుంది? ఫ్యాన్ సౌండ్ అవుతుంది. ఒక ఫ్యాన్ కొనియొచ్చుగా మీరు. అమ్మ లైవ్లు పెట్టమంటారు కానీ ఒక ఫ్యాన్ కొనిస్తుందిగా, కూలింగ్ ఫ్యాను ఫోన్కి. ఏమయ్యా నరేష్, ఆడ కట్ అవుతుంది ఏడ కట్ అవుతుంది అని బదులు ఒక ఫ్యాన్ స్పాన్సర్ చేయొచ్చు కదా నువ్వు.
కిషోర్ గారు మీరు కొత్తగా వచ్చారండి ఛానల్కి.
15వ జత వారు రావాలండి.
తెనాలి పందెం ముందు నుంచి ఇట్లాగే అప్డేట్ డిస్ప్లే అవుతుందండి స్కోరు మన ఛానల్లో.
వీరకుమారి గారు నేలపాడు ఎన్వికే బుల్స్.
మన ప్రతి ఒక్క పందానికి ఇట్లానే డిస్ప్లే అవుతూ ఉంటుంది స్కోరు.
16వ జతగా మాదినేని సాయి గణేష్ గారు రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నేను అడిగింది ఫోన్కి అయ్యా, ఫ్యాను నాకు కాదు. నువ్వు మరీ ఘోరంగా తయారైపోయావు, బేటాలు వేసి వేసి ఆ దాంట్లోనే వేసేసావు. మనం పెట్టే ప్రతి లైవ్లో ఇట్లా స్కోర్ డిస్ప్లే చేస్తారండి, చేయటం జరుగుతుంది. ఓపిక సహనం అన్నీ కావాలా ఇవన్నీ చేయాలంటే.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏంది బాజిరెడ్డి ఎంతసేపు తిన్నాడు?
సాయి గణేష్ గారు మీ జత రెడీగా ఉండాలి. ఎన్వికే బుల్స్ వీరకుమారి గారు నేలపాడు, తక్కెళ్ళపాడు మండలం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా మీ జత రావాలండి.
ఇవన్నీ కాదండి, మీరు ఫ్యాన్ స్పాన్సర్ చేస్తారా చేయరా? మీరు ఫ్యాన్ ఆర్డర్ పెడితే 2 రోజులకు వచ్చేసి గుంటూరు కాబట్టి.
5 నిమిషంలో ఉన్నది.
ఫ్యాన్ స్పాన్సర్ చేయండి మీరు ఫ్యాన్. అసలు ఎండాకాలం ఫోన్ తట్టుకోలేకపోతుంది. మర్చిపోయా, రేపు కేటగిరీలో ఇంకో రెండో ఫ్యాన్ కావాలా. నరేష్ గారు మీరు స్పాన్సర్ చేస్తే పెద్ద ఫోన్ వచ్చింది. ఆ ఫ్యాన్కి ఇప్పుడున్న ఫ్యాన్ సరిపోదు, 2 ఫ్యాన్లు పెట్టాలి ఆ ఫోన్కి. మీరు ఏమన్నా స్పాన్సర్ చేస్తే ఇంకో ఫ్యాను కొత్తది అలా కానిచ్చేస్తాం ఈ పందెం.
4 నిమిషంలో ఉన్నది. 15వ జత వారు రావాలండి. 16వ జత వారు రెడీగా ఉండాలి. 17వ జత వారు రెడీగా ఉండాలి.
నేను చెప్తుంది ఫోన్ ఫ్యాన్ గురించి అండి, కూలింగ్ ఫ్యాన్ గురించి. మీరు అట్టగా రూముల్లో తలుపులు వేసుకొని మరీ ఏసీ వేసుకొని మరీ చేస్తున్నారు ఏందేందో. ఎవరు? నాకు నిద్ర వస్తుంది. ఇదిగో నిన్న మఠంపల్లి నుంచి వచ్చానా, ఇంటికి వెళ్ళేలోకి 7 అయింది.
మళ్ళీ ఈరోజు జర్నీ, నిన్న ఒక 200 చిల్లరకి జర్నీ, మళ్ళీ ఈరోజు
ఉదయం 7 అయింది ఇంటికి వస్తే. ఉదయం 7.
అక్కడ మా ఉదయం 7, అక్కడ ఉదయాన్నే 7:30కు బయలుదేరా టిఫిన్ చేసి, నేను ఇంటికి వెళ్ళేసి సాయంత్రం 7 అయింది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అన్నా
3 నిమిషములు ఉన్నది.
కొండపల్లి నుంచి
9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది.
తక్కువే, నేను తక్కువ అడిగా. నాలుగు నేను తక్కువే అడిగా.
3 నిమిషములు ఉన్నది. మా బయట వాళ్ళు వెళ్ళొద్దు,
పోయినసారి కుర్రాడు
బయట వాళ్ళు వెళ్ళొద్దు, మీరు వెళ్ళమాకండి బాబు, మీకే చెప్పేది.
ఏం చేస్తుంది? తిప్పు
మీరు ఇద్దరిని వెళ్ళండి, దూరంగా ఉండండి.
తిప్పు చూపి మాక చూపించకూడదు.
ఎన్వికే బుల్స్ వీరకుమారి గారు, నేలపాడు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రావాలి మీ జత. 2 నిమిషంలో ఉన్నది.
లాస్ట్ ఇయరు అరే ఓ అరే లాస్ట్ ఇయరు
7,000 మేడం.
నాకు కాదు, నాకు తెలీదు, లేకపోతే నేను ఒక 5 అట్లా అడిగేటోడిని. నేను మేల్చరు గిత్తల అబ్బాయి అంతే, ఆడ లోకల్ వాళ్ళు ఉన్నారు.
రావాలండి. 15వ జత వారు రావాలి.
నాకు తెలీదు, నేను మామూలుగా అడిగేసేది.
ట్రాక్టర్ రానిండి.
ఎన్నో జత ఇది? 13 14 రన్ అయ్యేది కాదే, 13 అనుకుంటా.
నువ్వు తొందరగా పోయినప్పుడు రూమ్ కాడికి పోను.
ఎవరు?
15వ జత రావాలి.
ఎట్టకు ప్రైజులు లేవు కదా, ప్రైజులు లేవు కదా. ఆ విజేతల వీడియో తీసేసుకొని రూమ్కి వెళ్ళి అప్లోడ్ చేసేస్తా. రూమ్లో వైఫై కూడా ఉంది.
ఫుల్ వాడకం, ఫుల్ వాడకం.
ఆ? రూమ్లో వైఫై కూడా ఉంది. స్కోర్ చెప్పరేంది? చెప్పారా స్కోరు?
చెప్పలే చెప్పలే, చెప్పిండు
ఆ?
స్కోర్ చెప్పలేదు.
కూర్చో కూర్చో, రాలేదు.
కూసో.
రావాలి, జత రావాలి.
స్కోర్ ఏదయ్యా? స్కోర్ చెప్పాడా? నా స్కోరు చెప్పేది ఉండదు, ఏం ఉండదు. మర్చిపోతున్నాడు, మర్చిపోతున్నాడు. స్టార్ట్ చేసే ఇంకో జత. వేరే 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 వేరే.